మనం లైట్ వెయిట్గా ఉన్నవన్నీ కూడా మట్టిలో కలుపుకుంటే మనకి మట్టి గుల్లగా ఉంటుంది, మంచి ఫర్టైల్గా ఉంటుంది. మట్టిలో జీవం పోతే మనకి మొక్కలు అనేది ఎదుగుదల ఉండదన్నమాట. సో అందుకే ఆ జీవం నింపడానికి ఇవన్నీ తెప్పించాను. మనకి బోన్ మీలు ఇంకేమీ అక్కర్లేదండి. చూస్తున్నారా ఎంత బాగుందో మట్టి. ఇదిగోండి, ఇలాగా కొంచెం గుల్లగా పెట్టేసుకుంటే పెంకు సరిపోతుంది మనకి.
ఓకే, సరిపోతుంది. మరి నిండుగా పోసుకునవద్దు తర్వాత.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening కి స్వాగతం. ఇక్కడ చూస్తున్నారా ఖాళీ కుండీలు ఎన్ని ఉన్నాయో, మట్టితో నిండి ఉన్నాయన్నమాట. ఈరోజు ఈ మట్టి అంతా కలుపుకోవడం వీడియో అండి, మీకు షేర్ చేస్తున్నాను. మనకి ఇంకా సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనం ఇంకా త్వరపడాలి. ఇప్పటికే నేను లేట్ అయిపోయాను. సో అయితే మనకి 5 years అనేది అయిపోయింది. ఇంకా మట్టి మార్చుకోవాలని చెప్పి నేను డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే మొక్కలు అనేది వేస్తున్నాను, ఎదుగుదల లేదనమాట. ఇలా కొంచెం కొంచెంగా ఉండిపోతున్నాయి. దట్టు ఏంటంటే అంత గడ్డి గంగవాయిలు ఎక్కువ వచ్చేస్తుందండి, ఎక్కువ గడ్డి వచ్చేస్తుంది, ఇంకా లాభం లేదని చెప్పి ఇంకా మట్టి మార్చుకుందాం అని చెప్పి ఈరోజు అందరం కంకణం కట్టాము. అయితే ఇవన్నీ కూడా అక్కడ మేడ మీద ఉన్న మొక్కలండి ఇవన్నీ కూడా. సో ఇంకా మట్టి అంతా తిరగదేసేసి గెత్తం అయితే తెప్పించింది. ఇదిగోండి గెత్తం అయితే చాలానే బాగుంది గెత్తం అయితే. ఇదిగోండి, ఎందుకంటే ఇంత గెత్తం తెప్పించాను, అన్ని కుండీలకి సరిపోవాలి కదా, అందుకని ఇంత గెత్తం అయితే తెప్పించాను. మాకు గెత్తం అనేది ఈజీగా దొరికేస్తుంది. అలాగే మన దగ్గర కూడా గెత్తం ఉంటుంది. అయితే మొన్ననే నేను ఎవరికో కావాలంటే ఇచ్చాను, మళ్ళీ నేను కొనుక్కోవాల్సి వచ్చింది నాకు. దాంతోపాటు రైసెస్ కూడా తెచ్చుకున్నానండి మిల్లుకి వెళ్ళి, అది కూడా చూపిస్తాను రండి. ఇదనమాట. సో ఇదంతా కూడా మనకి మనం మేడ మీద పెంచుకుంటున్నాం కాబట్టి ఎంత లైట్ వెయిట్గా ఉంటే సాయిల్ అంత మంచిదన్నమాట. ఇంకా 4 గోన్లు ఉన్నాయి, రైసెస్కి అయితే చాలదనమాట. దీంతో పాటు కొంచెం ఇసుక, కౌడంగ్ మెన్యూర్ చూపించాను. చెక్కపొట్టు అండి, చెక్కపొట్టు వాడుకోవచ్చు. 40% కానీ 50% కానీ మనం మట్టి తీసుకోవాలి. మిగతా 50% అదంతా కూడా ఇవన్నీ కలబెట్టుకోవాలన్నమాట. కలుపుకోవాలి. అయితే ఈ మట్టి అంతా కూడా తిరగదీసేసి కింద రాయల పిక్కలు పెట్టుకుంటాం కదా, రాళ్ళ పిక్కలు అవి తీసేసి మట్టి అంతా ఒకసారి ఎండలో పెట్టేసుకుంటే మనకు ఒక పెద్ద పని అయితే అయిపోతుంది. అయితే ఈరోజు నాకు పార్ట్నర్స్గా చాలామంది పిల్లలే వచ్చారండి. ఈరోజు హాలిడే అనమాట. సో హాలిడే కాబట్టి అందరూ ఒక చేయేస్తే పని అయిపోతుందని డిసైడ్ అయిపోయాం. ఇదంతా దిమ్మరించేసి ఇవన్నీ కలిపేటప్పుడు మీకు షేర్ చేస్తాను, సరేనా? చూసారా రాళ్ళు పీకలు ఇవన్నీ కూడా మనం తీసి ఒక పక్కన పెట్టుకుంటే మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. చూసారా మట్టి ఎంత తెమడగా ఉందో. మట్టి అంతా మార్చేసుకుంటే మనకు ఒక పెద్ద పని అయితే అయిపోతుంది. ఇదిగోండి, మట్టిలో జీవం పోతే మనకి మొక్కలు అనేది ఎదుగుదల ఉండదన్నమాట. సో అందుకే ఆ జీవం నింపడానికి ఇవన్నీ తెప్పించాను. ఇవన్నీ కూడా వంపేద్దాం ఇప్పుడు. వంపేసి ఎలా ఎండ కాస్తుంది కాబట్టి ఒకసారి ఎండలో పెట్టేసి అలాగ మనం కొంచెం గాలికి ఎండబెడితే మట్టిలో ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా పురుగులు ఉన్నా ఏమన్నా పోతాయి. సో కొన్ని కుండీలకి అయితే కొంచెం చీమలు పట్టినాయి, అవి కూడా పోతాయి అన్నమాట. అయితే నెమటోడ్స్ కూడా కొన్ని కుండీలకు పట్టినాయండి. ఆ నెమటోడ్స్ ఉన్న మట్టి మటుకు దూరంగా పడేసుకోవాలి. మొత్తానికి అయితే డ్రమ్ములు కడిగడం అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ గులాబీ పూలు, వైట్ గులాబీ పూలు అండి, దేశవాళీ గులాబీలు అనమాట. ఎంత బాగున్నాయో తెంపేద్దాం. ఇప్పుడు కానీ తెంపకపోతే ఎవరో ఒకరు కోసేస్తారా, నీకే ఇస్తానులే పెట్టుకోవడానికి. చూస్తున్నారా, ఇంకా అక్కడ పట్టుకో పెట్టు. మా నిహారికకి గులాబీ పూలు అంటే చాలా ఇష్టం అండి. అందా రోజుకు ఒక 3-4 పువ్వులన్నా పూస్తాయి చక్కగా. ఇంకా ఇక్కడ ఈవినింగ్ విడతాయి, 2 మొగ్గలు అయితే ఉన్నాయి. ఎండలు కూడా చాలా ఉన్నాయండి, ఎండకి బీభత్సంగా ఉన్నాయి మొక్కలు అయితే. అయితే కుండీలన్నీ ఇలా వచ్చినాయి అన్నమాట. ఇవి ఇలా ఆరబెట్టేసుకుంటే ఇంకా మట్టి అయితే కలిపేసుకోవచ్చండి. మట్టి అంతా కూడా అయిపోయింది, బాగా ఎండింది. ఈ కుండీలు కడిగేటప్పటికి మట్టి కూడా చక్కగా ఎండింది. పిల్లలు రండర్రా రే. ఇంకా ఇది ఒక పార్ట్ అండి, ఇంకా బోల్డ్ పార్ట్ ఉంది చేసుకోవడానికి. ఇంకా మన ఈ పై మేడ మీద కుండీలు కూడా దించాలన్నమాట. ఇది నెక్స్ట్ వీక్ పెడతాను ఈ పని. అన్ని పనులు ఒకసారి చేయలేం కదా. ఇంకా ఇక్కడ చూడండి, కోకోపీట్ అయితే నానబెట్టాం అనమాట. ఇదిగోండి బాగా నానింది కోకోపీట్ కూడా. అలాగే ఇసుక, ఆవు పేడ చూపించాను కదా, అలాగే రైస్, కొంచెం చెక్కపొట్టు కూడా. ఇలాంటి గోన్లు ఒక 4-5 గోన్లు చెక్కపొట్టు. ఎప్పటికప్పుడు ఇలా ఇవన్నీ దాచి పెట్టుకుంటాను, gardening పనికొస్తాయి కదా. అయితే 3 విడతల కింద మట్టి అనేది ఇలా చేసి పెట్టారు మన పిల్లలు అయితే. మట్టి పని అయితే నేను చేయలేనండి, చేతులు అయితే అంత పట్టు నాకు, తార పని కూడా రాదు. మా ధనుషు కిరణ్ అయితే బాగా చేస్తారు ఇదైతే. అయితే మట్టి అయితే 3 విడతల కింద ఇలాగా చేసుకున్నాము. అయితే ఈ మట్టిలోనే ఇంకా కౌడంగ్ మెన్యూర్ అయితే కొంచెం దూరంగా ఉంది, అవి తెచ్చుకుందాం రెండర్రా. ఫస్ట్ ఆ టబ్ ఏదో తీసుకురా. ఇదైతే గెత్తం అండి. ఇంకొక ఏటితండి, ఒక్కొక్క దీని దగ్గర వేసేద్దాము.
మనకి బోన్ మీల్ ఇంకేమీ అక్కర్లేదండి వీటిలోకి. చక్కగా మనం కిచెన్ కంపోస్ట్ కానీ ఈ కౌడంగ్ మెన్యూర్ కానీ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మంచి పోషకాలు ఉంటాయి. అలాగా తెరిచి అమ్మ, అలాగా పారేదని తెచ్చు, ఇసుక తెద్దాం. ఇంకా ఇసుక చెక్కపట్టు కూడా వేసుకుందాము. అయితే ఇదంతా మట్టి అంతా కలిపేసుకొని ఇంకా కుండీలు అయితే ఆరిపోయండి చక్కగా. మంచి ఎండ అయితే కాస్తుంది. అంతా కుండీల్లోకి మనం పిక్కలు పెట్టుకొని మట్టి నింపేసుకుందాం. కలిపేయండి ఒకసారి. ఇదైతే ఆల్రెడీ కలిపేశారు, చూస్తున్నారు కదా మట్టి అనేది ఎంత గుల్లగా వస్తుంది అనమాట మనకి. ఇదిగోండి చూస్తున్నారా ఎంత బాగుందో మట్టి. ఇలా పొడి పొడులు ఆడుతూ ఉండాలి. ఎర్త్వార్మ్స్ కూడా గెత్తంలో చాలానే ఉన్నాయన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో అన్నమాట. ఇంకా అన్నీ ఎత్తేసుకుంటే పని అయిపోద్ది. సాప్లింగ్స్ కూడా ఉన్నాయి రెడీ, కానీ అవి చూడాలి ఎంతవరకు వచ్చాయి. ఆ హోమ్లో అయితే విత్తనాలు వేసాము, అక్కడ చూడాలి ఇప్పుడు ఎంతవరకు వచ్చాయి ఏంటనేది. ఓకేనా? ఇంకా మనం బాగా ఆరిపోయాయి కదా, ఇంక ఇందులోకి మట్టి ఫిల్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఈ మట్టి అంతా కూడా నేను ఫిల్ చేసేస్తానండి. ఇదిగోండి పెంకులు అయితే చెడగొట్టారు. ఇదిగోండి పెంకులు, బోల్డ్ పెంకులు అయితే చెడగొట్టారు. ఇగోండి ఇలాగా కొంచెం గుల్లగా పెట్టేసుకుంటే పెంకు సరిపోతుంది మనకి.
ఇంకా ఇట్లా ఇలా పెట్టేసుకుని మనం మట్టి అనేది ఫిల్ చేసుకోవడం, ఓకేనా? ఏ పార తెచ్చిండ్రు ఇటు. ఈ రోజు అయితే పెద్ద పని అనమాట. అసలు అనకూడదు కానీ ఒక 2 డేస్ పడుతుందేమో అనుకున్నాను, కాకపోతే 1 డేలో ఈ పని అయిపోయిందండి. పిల్లలు హెల్ప్ చేశారు కాబట్టి నాకు 1 డేలో అయ్యింది, లేకపోతే మటుకు నాకైతే 2 డేస్ అయితే పడుతుంది. మా సాయి నేను ధనుషే పడతాము ఈ ప్రోగ్రామ్స్ అన్నీ, మట్టి పనులు అవన్నీ. ఈ రోజు అయితే మన పిల్లలందరూ యాడ్ అయ్యారు, దానివల్ల ఏంటంటే పని కొంచెం సులువైపోయింది అంతే, అంతకే చేసింది. సో ఇవన్నీ కుండీలన్నీ ఫిల్ అయిన తర్వాత మీకు చూపిస్తాను ఎన్ని కుండీల్లో ఫిల్ చేసుకున్నాం మట్టి. ఎండ అయితే చాలా గాబరా పెట్టిస్తుంది, చాలా గేరెక్కిచ్చేస్తుంది ఎండ అయితే. అసలు ఇది వానాకాలంలో ఉంది అసలు. అడ్వాన్స్ కూడా చాలానే ఉన్నాయి. ఓకే సరిపోతుంది, మరీ నిండుగా పోసుకునవద్దు, తర్వాత మొక్కలు వేసాక వాటర్ వేసాక కొంచెం అందుతుంది కదా. ఒక 2 డేస్ పోయిన తర్వాత వేసుకున్నాం. ఇందులో ఈ రెండిట్లో వేసి చూసారు కదండి, ఫుల్గా మట్టి అనేది నింపేసాం. అయితే నేను వాటరింగ్ అనేది చేసేస్తున్నాను. ఫుల్గా వాటర్ నింపేసి ఇంకా సాయంత్రం చేసి మొక్కలు పెడతాను. ఇప్పుడు ఆ సాప్లింగ్స్ తెచ్చినా సరే మనకి అంత ఎండకి మాడిపోతాయి ఇంకా. సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తానండి. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్తలోక సుఖినో భవంతు.